సార్, ప్రెస్ మీట్ స్టార్ట్ చేయడం జరిగింది సార్, తమరు మాట్లాడగలరు సార్.
అందరికీ నమస్కారం అండి. నిన్న కూటమి నేతలు ఏదైతే రిలీజ్ చేశారో మేనిఫెస్టో, అది ప్రజలకు ఆమోదయోగ్యంగా ఉన్నట్టుగా ప్రజలే చెప్తూ ఉన్నారు. అదేవిధంగా మిగతా పొలిటికల్ పార్టీస్ కూడా ఈ మేనిఫెస్టో బాగానే ఉందనేటువంటిది, ప్రజలకు ఉపయోగపడుతుంది అనేటువంటి విధానంలో ఎక్సెప్ట్ వైసీపీ మిగతా వాళ్ళందరూ కూడా ఆమోదిస్తున్నారు. అంటే ఈ మేనిఫెస్టో చాలా డీటెయిల్డ్గా వర్కౌట్ చేశాం. ఒకవైపు ప్రజల యొక్క అవసరాలు అన్నీ కూడా క్రోడీకరిస్తూనే, మరొకవైపు ఫైనాన్స్ ఫైనాన్షియల్ సిస్టమ్ దీన్ని కోఆపరేట్ చేస్తుందా లేదా అనేటువంటి కూడా ప్యారలల్గా వర్కౌట్ చేశాం. అంటే ఫైనాన్షియల్ కమిట్మెంట్స్ ఇవన్నీ కూడా. అంచేత ఫైనల్గా చెప్పాలంటే ఈ మేనిఫెస్టో ఆమోదయోగ్యమే కాకుండా భవిష్యత్తులో దీన్ని పూర్తిగా అమలు పరిచేటట్టు వీలుగా ఉండేటువంటి మేనిఫెస్టోగానే తయారు చేశాం. దానివల్ల దీన్ని హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చినటువంటి ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో అవి అమలు జరిగే విధంగానే మేము ఆ మేనిఫెస్టో కూడా ఈ కూటమి తయారు చేయడం జరిగింది. ఆ విధంగా ప్రజలకు అందించడం కూడా జరిగింది. ఇది రెండో ఇష్యూ చూస్తే ఈ మేనిఫెస్టో ఈ కూటమి మీద చాలా గురుతర బాధ్యతని పెట్టుకోవడం జరిగింది. ఈ మేనిఫెస్టో వల్ల చాలా బాధ్యతలు పెరుగుతాయి రాబో రేపు రాబోయేటువంటి కూటమి యొక్క ప్రభుత్వం మీద. అంచేత ఆ బాధ్యతలు కూడా దృష్టిలో పెట్టుకున్నాం, పెట్టుకుని ఈ యొక్క మేనిఫెస్టో తయారైంది. అంచేత ముందు రాష్ట్రం ఏ విధంగా అయితే సర్వనాశనం అయిందో, ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం నాశనం చేసిందో జగన్ ప్రభుత్వం, ఆ వినాశనం నుంచి ఈ ఆంధ్రప్రదేశ్ని విశిష్ట దిశకి తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో మేనిఫెస్టో తయారు చేయడం జరిగింది. అందుచేత ఆ విజన్ దృష్టిలో పెట్టుకునే చేశాం ఈ మేనిఫెస్టో, కూటమి యొక్క మేనిఫెస్టో. దీంట్లో ముఖ్యంగా అన్ని రంగాలకి కూడా సరి అయినటువంటి ప్రాతినిధ్యం రావాలి, అన్ని వర్గాలకి కూడా సరి అయినటువంటి ప్రాధాన్యత ఉండాలనేటువంటి ఉద్దేశంతో కూడా తయారు చేయడం జరిగింది. అంచేత ఈ మేనిఫెస్టో తూచా తప్పకుండా అమలు జరగడానికి అనుకూలంగా ఉందని చెప్పడంలో ఏ విధమైనటువంటి సందేహం లేదు. కాకపోతే ప్రజలకు కానీ కొంతమంది ఇంటలెక్చువల్స్ కానీ ఒక అనుమానం వస్తుంది. అయితే ఇప్పుడే ప్రభుత్వం, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం దాదాపు దగ్గర దగ్గర పద్నాలుగు లక్షల కోట్లు అప్పులు చేశారు కదా. ఈ అప్పులు మునిగిపోయామని మీరే అంటున్నారు కదా, భవిష్యత్తులో ఈ మేనిఫెస్టో అడిషనల్గా మనం చేయటానికి ఏ విధమైనటువంటి ఏ విధంగా నిధులు వస్తాయనేటువంటి కొంత సందేహాలు ఉండడం అనేటువంటి సహజం. దాన్ని క్లారిఫై చేయవలసిన బాధ్యత కూడా కూటమి మీద ఉంటుంది. దాంట్లోనే కొద్దిగా నాకు అనుభవం అంతవరకు కూడా క్లారిఫై చేయాలనే ఉద్దేశంతో ప్రెస్ మీడియా మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. మొట్టమొదటిగా చూస్తే రెవెన్యూస్ ఎట్లా పెంచుకోవాలనే దాని మీద మనం దృష్టి పెట్టవలసినటువంటి అవసరం ఉంది. ఆ విధంగానే దృష్టి పెడతాం రేపు కూటమి నేతలందరూ కూడా, కూటమి పార్టీ ఇదంతా కూడా. ఎంచేతంటే ముఖ్యంగా ముందు మనకు ఉండేటువంటి న్యాచురల్ రిసోర్సెస్, ఈ న్యాచురల్ రిసోర్సెస్ కానీ మనం సక్రమంగా ప్రభుత్వం పరంగా ఉపయోగించుకున్నట్లయితే దీనివల్ల చాలా ఆదాయాలు వస్తాయి. ఇప్పుడు ఉదాహరణకి ఇసుక ఉంది. ఇసుక వీళ్ళు ఓచర్లు కూడా తీసుకోకుండా ఏదో నామినల్గా టెన్ పర్సెంట్ అక్కడ ఓచర్ తీసుకుని నైంటీ పర్సెంట్ ఇది అనఫిషియల్ చేతుల్లో పోతుంది. అంటే ట్రెజరీకి రావడం అది ఈ అమౌంట్. రేపు దాన్ని బాగా స్ట్రీమ్ లైన్ చేసుకుని కొత్త విధానం పెడతా ఉన్నాం కాబట్టి ఇసుక విధానం, ఆ విధానంలో ఒకవైపు అందుబాటులో తీసుకొస్తేనే మరొకవైపు ఆదాయం అంతా కూడా ప్రైవేట్ చేతుల్లోకి వెళ్ళిపోయేటువంటి ఆదాయాన్ని ప్రభుత్వ ఖజానాకు మళ్లించడంలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించడం ద్వారా ఉన్నటువంటి వన్ ఆఫ్ the natural రిసోర్సెస్లో ఆదాయం పెంచుకోవడానికి ఒక అవకాశం ఉంది. దాంట్లో వీళ్ళు ఫెయిల్ అయ్యారు. ఆ ఇసుకని వీళ్ళు సొంతానికి ఉపయోగించుకున్నారు తప్ప ట్రెజరీ యొక్క ఆదాయాన్ని పెంచడానికి వీళ్ళు ఉపయోగించుకోలేదు. నెంబర్ వన్. దీని మీద కాన్సన్ట్రేట్ చేస్తాం. న్యాచురల్ రిసోర్సెస్ ఉండేటువంటి ఆదాయం, మైన్స్ ఉన్నాయి, మైన్స్ కూడా అట్లాగే దుర్వినియోగం చేస్తున్నారు. అదేవిధంగా టోల్ గేట్లు కూడా, టోల్ గేట్ అంటే ఆ టోల్ గేట్ ఇప్పుడు కొత్తగా లిక్కర్కి టోల్ గేట్ పెట్టారు, ఆ టోల్ గేట్ ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పారు. అంచేత వీటిలంతా కూడా ఈ లీకేజెస్, న్యాచురల్ రిసోర్సెస్ ఉపయోగించడంలో ఉండేటువంటి లీకేజెస్ అన్ని కూడా అరికడితే రాష్ట్ర ప్రభుత్వానికి కొంతవరకు కూడా ఆదాయం పెరుగుతుంది. అదేవిధంగా మైన్స్ కానీ ఈ మాఫియాలను అరికడితే కూడా మనకు ఆదాయం పెరగటానికి అవకాశం ఉంటుంది. ఫారెస్ట్ వెల్త్ ఉంటుంది, మైన్స్ వెల్త్ ఉంటుంది, అదేవిధంగా ఇసుక ఉంది, ఈవెన్ సముద్ర ఇసుక ఉంది. అదేవిధంగా మీకు అనేక రకాలైనటువంటి న్యాచురల్ రిసోర్సెస్ ఉన్నాయి. మనకి కొన్ని కొన్ని చోట్ల అయితే ఇప్పటి వరకు కూడా ఎక్స్ప్లోర్ చేయనటువంటి న్యాచురల్ రిసోర్సెస్ కూడా ఉన్నాయి. అవి కూడా ఎక్స్ప్లోర్ చేసి చేసుకోగలిగితే మనకి అవి ప్రభుత్వం యొక్క ఆదాయం పెరగటానికి చాలా స్కోప్ ఉంది. ఆ విధంగా ఒక ప్లాన్ చేయడానికి ఒక విజన్లో మేము పెట్టుకోవటానికి కూడా మనసులో ఉంది. రెండోది వచ్చేటంటే ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాల వేస్ట్ఫుల్ ఎక్స్పెండిచర్ ఎక్కువ చేశారు. ఒకవైపు డిబిటీ ఇస్తూనే అంటూనే మరొక వైపు వేస్ట్ఫుల్ ఎక్స్పెండిచర్. ఎంచేతంటే ఒక డీబీటీ వీళ్ళు చూస్తే యాభై నాలుగు వేల కోట్లు మాత్రమే సంవత్సరానికి ఖర్చు పెట్టామనేటువంటి వాళ్ళ అడ్వైజర్స్ వాళ్ళ ప్రభుత్వం చెప్తున్నారు. ఓకే, అంతవరకు ఉంది. కానీ మీకు రెండు లక్షల మూడు లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్ అయితే యాభై నాలుగు లక్షలు పోతే మిగతాదంతా కూడా ఈ వేస్ట్ఫుల్ ఎక్స్పెండిచర్ని కంట్రోల్ చేయడంలో ప్రభుత్వం ఫెయిల్ అయింది కాబట్టి ఈ వేస్ట్ఫుల్ ఎక్స్పెండిచర్ని కానీ మనం కంట్రోల్ చేయగలిగితే దానివల్ల కూడా రెండు వేలు మూడు వేల కోట్ల ఆదాయం అదనంగా మనకు రావడానికి అవకాశం ఉంది. ఉదాహరణకి మీరు చెప్పాలంటే అడ్వైజర్స్ ఉన్నారు. అదేవిధంగా అడ్వైజర్స్కి విపరీతంగా ఖర్చు పెడుతున్నారు. కానీ వాళ్ళ అడ్వైజ్ గవర్నమెంట్కి ఏ విధమైనటువంటి అడ్వైజు రావడం లేదు. ఒకళ్ళు వచ్చినా కానీ అది ఉపయోగం లేనటువంటి అడ్వైజర్గానే ఉన్నారు వాళ్ళంతా కూడా. అంచేత అడ్వైజర్స్ వీళ్ళందరినీ కూడా అక్కర్లేనటువంటి అడ్వైజర్స్ ఎవరైతే ఉన్నారో మొత్తం ఏ డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు కూడా వీళ్ళందరినీ కూడా స్వస్తి పలకడం అనేటువంటి సహజంగా చేస్తారు కొత్త ప్రభుత్వం. మేము అలాగే చేయాలనుకుంటున్నాం. ఎందుకంటే అడ్వైజర్స్ ఖర్చు పెట్టేటువంటి ఈనాడు చాలా మందికి చాలా రకాలుగా కార్లు, అంతా కూడా క్యాబినెట్ ర్యాంకులు, తర్వాత వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు, తర్వాత ఇది అన్ప్రొడక్టివ్ ఎక్స్పెండిచర్. పోయిన వాళ్ళు ఏదైనా ఎకనామిక్స్ అయ్యి బ్రహ్మాండమైన సలహాలు ఇస్తున్నారంటే ఏ విధమైన సలహాలు ఇవ్వడం లేదు వాళ్ళు. అంచేత వాళ్ళు వేస్ట్ఫుల్ ఎక్స్పెండిచర్ ఇటువంటివి చాలా ఉన్నాయి. ఆ విధంగా చూస్తే మనకి దాదాపు రెండు మూడు వేల కోట్ల రూపాయలు ఆదా ఆదా అయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. అదొక మూడో ఇష్యూ వచ్చేటప్పుడు మనం చూస్తే ఈ యొక్క రెవెన్యూస్ని స్ట్రీమ్ లైన్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎంచేతంటే మీకు రెవెన్యూస్ రేషియో చూస్తే మీకు చాలా తక్కువగా కనపడుతుంది. అంటే కాన్సన్ట్రేషన్ వీళ్ళు లేదు. చెప్పుడు నాన్ ట్యాక్స్ రెవెన్యూ అంతా కూడా వీళ్ళు మొత్తానికి వీళ్ళు అమ్ముకుని వీళ్ళు మా నాయకులు హెంచ్మెన్ జగన్ హెంచ్మెన్ బాగుపడ్డారు తప్ప రాష్ట్రానికి నాన్ ట్యాక్స్ రెవెన్యూ పెద్దగా రాలేదు. ఆ నాన్ ట్యాక్స్ రెవెన్యూ ఒకటి రాలేదు. దాన్ని మనం స్ట్రీమ్ లైన్ చేసుకుంటే ఎక్కువ పెరగటానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా కూడా మనం లైనప్ చేసుకోవడం జరిగింది. రెండోది వచ్చేటప్పుడు ఓన్ ట్యాక్స్ రెవెన్యూలో కూడా వీళ్ళు పెద్దగా ఏం చూపించింది లేదు. అంటే ట్యాక్స్ జిఎస్టిపి రేషియో చూస్తే మన మన ప్రభుత్వం చాలా లో లెవెల్లో ఉంది. అంచేత ట్యాక్స్లు పెంచక్కర్లేదు. ఇప్పుడు ఉన్న ట్యాక్స్లో హై ట్యాక్స్, తర్వాత పెంచే ట్యాక్స్లు పెంచేటువంటి అవకాశం కూడా రాష్ట్ర ప్రభుత్వాలకైతే once G S T has come into force. అంచేత ఆ కౌన్సిల్ చూస్తారు తప్ప మనం మన సలహాలు ఇవ్వటానికి ఫైనల్గా కౌన్సిల్ సెట్ చేస్తారు, జిఎస్టీ కౌన్సిల్ ట్యాక్సెస్. అంచేత ట్యాక్సెస్ ఇంప్రూవ్మెంట్ అనేది మన చేతుల్లో లేదు, ఎన్హాన్స్మెంట్ అనేది మన చేతుల్లో లేదు. కానీ ట్యాక్స్లు పెంచకుండానే ట్యాక్స్ ఓన్ ట్యాక్స్ రెవెన్యూని పెరగటానికి అవకాశాలు ఉన్నాయి. ఎంచేతంటే మన ట్యాక్స్ జిఎస్టిపి రేషియో తక్కువగా ఉంది, మిగతా రాష్ట్రాలతోటి మిగతా దేశాలతో పోల్చుకుంటే మనకు తక్కువగా ఉంది. దాన్ని స్ట్రీమ్ లైన్ చేయడం ద్వారా లీకేజెస్ అరికట్టడం ద్వారా మనకి కొన్ని వేల కోట్ల రూపాయలు మనకు ఆదాయం వచ్చేటానికి అవకాశం ఉంది. ఉదాహరణకి మీకు కమర్షియల్ ట్యాక్స్లో చాలా దాదాపు పది పదివేల కోట్ల రూపాయల వరకు కూడా నాకు తెలిసినంత వరకు ఇంచుమించు గవర్నమెంట్ స్టేలు కానీ కోర్టు స్టేలు కానీ ఉన్నాయి. ఇవన్నీ కూడా వెకేట్ చేయించుకుంటే ఆ ట్యాక్స్ అంతా కూడా మనకు రావటానికి ఉంది. ఒక ఉదాహరణ చెప్పాలి, ఐటీలో కానీ దీంట్లో కానీ చూస్తే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ట్యాక్సేషన్లో ఎవరైనా ట్యాక్స్ కట్టకపోతే ముందు నోటీస్ ఇచ్చినప్పుడు వాళ్ళకి ఇచ్చినప్పుడు ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ ముందు కట్టి కోర్టుకు వెళ్ళాలి. ఆ సిస్టమ్ ఇక్కడ మన కమర్షియల్ ట్యాక్స్ ఓన్ ట్యాక్స్ రెవెన్యూలో లేదు. అది కూడా ఇంట్రడ్యూస్ చేయవలసిన అవసరం ఉంది అన్నప్పుడు అప్పుడు ఆలోచించాం, అలా చేస్తే బాగుంటుంది. ఎంచేతంటే కనీసం స్టేలు తెచ్చేసుకుని అలా గవర్నమెంట్ రెవెన్యూ రాకుండా పోతే గవర్నమెంట్ ఇబ్బంది పడుతుంది అనేటువంటి ఉద్దేశంతో చాలాసార్లు అటెంప్ట్ చేశాం. కాకపోతే కొద్దిగా ఎలక్షన్స్ రావడం దీనివల్ల మనం చేయలేకపోయాం. అవసరమైతే వాళ్ళకి స్పెషల్ యాక్ట్ అన్న తీసుకొచ్చి ఈ యొక్క స్టేలు ఇవన్నీ కూడా ఫాస్ట్గా డిస్పోజ్ అయ్యేటట్టు, కేసులు డిస్పోజ్ అయ్యేటట్టు కానీ, లేకపోతే మినిమం వాళ్ళు ఇంత స్టేకి వెళ్ళినప్పుడు ఇంత గవర్నమెంట్ కట్టి వెళ్ళాలనేటువంటి ఆ సిస్టమ్ కానీ ఐటీలో ఉండే సిస్టమ్ తీసుకురావడానికి అవకాశం ఉన్నా ఇవి కూడా పరిశీలిద్దాం. అంటే ఓన్ ట్యాక్స్ రెవెన్యూ పెంచుకోవటానికి మనకు చూస్తే కొన్ని అవకాశాలు ఉన్నాయి. ఆ అవకాశాలని మనం స్ట్రీమ్ లైన్ చేసుకోగలిగితే ఆ ట్యాక్స్ రేట్ కూడా పెరుగుతుంది. తర్వాత వచ్చేటప్పటికి ఏంటంటే రెవెన్యూస్ ఎప్పుడైతే పెరుగుతాయో మూడో ఇష్యూలో కొంతవరకు కూడా మనకి రెవెన్యూస్ పెరుగుతాయి. తర్వాత వచ్చేటప్పటికి మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎట్లాగా కూటమిని సపోర్ట్ చేస్తామని వాళ్ళు ఓపెన్గా చెప్తున్నారు కాబట్టి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి మనకి గ్రాంట్స్ ఇన్ ఎయిడ్ ఎక్కువ రావాలి. ఎంచేతంటే రెండు రకాలు ఉన్నాయి మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి. ఒకటేమో కాన్స్టిట్యూషనల్ ప్రావిజన్స్ ప్రకారంగా డివల్యూషన్స్ రావాలి. అదేవిధంగా రెండోది వచ్చేటప్పటికి వాళ్ళ గ్రాంట్స్ ఇన్ ఎయిడ్ వాళ్ళ discretionary power government of India, కానీ డివల్యూషన్స్కి డిస్క్రిషనరీ పవర్ లేదు. అంచేత డివల్యూషన్స్ అనేటువంటి దాంట్లో ఫస్ట్ మనం డిస్కస్ చేస్తే చేయాలనుకుంటున్నాం. డివల్యూషన్స్లో లాస్ట్ టైం ఏం చేశారంటే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్లో ఫార్టీ వన్ పర్సెంట్ ఉండేది ఫార్టీ పర్సెంట్ చేశారు. అంటే వన్ పర్సెంట్ లాస్ వచ్చింది స్టేట్కి. ఆ వన్ పర్సెంట్ లాస్ రావడం వల్ల ఇంచుమించు రెండు వేల కోట్లు మనకు లెక్క ప్రకారంగా చూస్తే పద్నాలుగు వందలు పదిహేను వందల కోట్లు ఆ సంవత్సరం లాస్ వచ్చింది మనకంటే తక్కువ వచ్చింది. అంచేత అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈనాడు మనకి సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఓవరాల్ ఇష్యూ ఈ ఫైనాన్స్ కమిషన్ ఇష్యూ ఏదైతే ఉందో డెవల్యూషన్కి సంబంధించిన వరకు కూడా మళ్ళీ మనం మొదటి నుంచి కూడా Telugu Desam party demand fifty percent చేయమని డెవల్యూషన్స్ స్టేట్స్కి. ఆ విధంగా చేస్తే రెవెన్యూస్ బాగుంటాయి. కనీసం అట్లీస్ట్ లాస్ట్ టైం చేసింది వన్ పర్సెంట్ తగ్గించారు కాబట్టి fourteenth finance commission two percent పెంచితే five fifteenth finance commission one percent తగ్గించారు, ఫార్టీ వన్ నుంచి ఫార్టీ తగ్గించారు. ఇదేదో వాళ్ళు ఏదో చెప్పారు జమ్మూ కాశ్మీర్కి వీళ్ళకి ఏదో ఇవ్వాలని, అది కరెక్ట్ కాదు. ఎంచేతంటే స్టేట్ రెవెన్యూస్ తగ్గించడం అనేది కరెక్ట్ కాదు. ఎంచేతంటే eighty percent development will development will be done by the states, అదేవిధంగా twenty percent development will be done by the centre అనేది లాజిక్ ఉంటుంది. అంచేత ఎక్కువ డెవలప్మెంట్ మనకి సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్ మళ్ళీ వాళ్ళకి షేర్ ఇవ్వడం ఇవన్నీ చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి ఆ ఫార్టీ వన్ పర్సెంట్ కానీ ఇంకా రేపు సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ముందు రిప్రజెంట్ చేసి గవర్నమెంట్ తరఫున రిప్రజెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా ఆ అవి పెంచుకోవడానికి డెవల్యూషన్ కూడా పెంచుకోవడానికి అవకాశం ఉండే విధంగా ఇవి కూడా ఆలోచించుకోవడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ ఇష్యూ వచ్చేటప్పటికి ఈ గ్రాంట్స్ ఇన్ ఎయిడ్ అనేటువంటి discretionary power of the central government. అంటే అది ఇప్పుడు కూడా గ్రాంట్స్ ఇన్ ఎయిడ్ మా ప్రభుత్వంతో పోల్చుకుంటే ఎక్కువే ఇచ్చారు వీళ్ళకి కూడా, కానీ ఇంకా ఎక్కువ పెంచవలసినటువంటి అవసరం ఉంటుంది. ఏం చేతంటే వాళ్ళు సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ కానీ స్పెషల్ స్కీమ్స్ కానీ ఇటువంటివన్నీ ఉంటాయి కాబట్టి వాటిలో ఎక్కువ గ్రాంట్ తెచ్చుకుంటే ఆదాయం పెరుగుతుంది. ఇది ఆదాయానికి సంబంధించింది, ఇది ఒకటి. ఫైనల్గా ఏంటంటే జిఎస్టిపి ఇప్పటి వరకు కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఆనాడు పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు చూస్తే డబుల్ డిజిట్ యావరేజ్ మీద double digit ten point two two percent growth rate ఉంది కాన్స్టెంట్ ప్రైసెస్ మీద. అదేవిధంగా ఈ ఐదు సంవత్సరాలు చూస్తే ఇంచుమించు సింగిల్ డిజిట్కి వచ్చేసింది. అది కూడా దగ్గర దగ్గర టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ అట్లా సింగిల్ డిజిట్కి వచ్చింది. అంటే అంత వేరియేషన్ ఉంది జిఎస్టిపి గ్రోత్ రేట్లో, ఎకనామిక్ గ్రోత్ రేట్లో. అంచేత ఈ వేరియేషన్ కూడా మనం సెటరైట్ చేసుకుని మళ్ళీ డబుల్ డిజిట్కి తీసుకురావడానికి తెలుగు ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది అనేటువంటి ఒక ఆలోచన చేశాం. అంచేత రేపు కూటమి ప్రభుత్వం ఐదు సంవత్సరాలు కాకపోతే ఐదు సంవత్సరాల్లో మనకి డబుల్ డిజిట్కి కానీ వచ్చిందంటే డబుల్ డిజిట్కి జిఎస్టిపి గ్రోత్ రేట్ వస్తే అంటే మన రాష్ట్ర ఆదాయం కానీ పెరిగితే డెఫినెట్గా దీనివల్ల ఏంటంటే రెవెన్యూస్ పెరుగుతాయి ఆటోమేటిక్గా. ఈ రెవెన్యూస్ పెరగడం వల్ల కూడా ఆదాయం పెరగడానికి అవకాశం ఉంది. అంచేత ఆదాయం పెరిగినప్పుడు ఇన్ని ఐదు రకాలుగా చెప్పినప్పుడు ఈ ఆదాయాలు పెరిగినప్పుడు అంచేత రెండో వైపు మన ఖర్చు చూస్తే ఈ ప్రభుత్వ హయాంలో అసలు క్యాపిటల్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అసలు పెద్దగా పెట్టలేదు. యావరేజ్ మీద చూస్తే పన్నెండు వేల కోట్ల రూపాయలే వీళ్ళకి, పన్నెండు వేల నుంచి పదహారు వేలు అని చెప్తారు వీళ్ళు, కానీ పన్నెండు వేల కోట్ల రూపాయలు అంటే దాంట్లో మళ్ళీ చూస్తే దాంట్లో మళ్ళీ శాలరీస్ కాటికి పోద్ది మళ్ళీ నాన్ ప్లాన్ ఎక్స్పెండిచర్కి. అంటే అది యావరేజ్ మీద చూస్తే వాళ్ళు పది పన్నెండు వేల కోట్ల రూపాయల కంటే ఎక్కువ ఖర్చు పెట్టలేదు క్యాపిటల్ ఎక్స్పెండిచర్. ఎప్పుడైతే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ వీళ్ళు ఖర్చు పెట్టలేదో అభివృద్ధి లేకుండా పోయింది, మొత్తం జీరో. ఈవెన్ రోడ్లు కూడా గుంటలు వేయలేకపోయారు, బిల్డింగ్లు కూడా రంగులు వాళ్ళకి కావాల్సిన రంగులు వేసుకున్నారు తప్ప యాక్చువల్గా బిల్డింగ్స్ జనరల్ బిల్డింగ్స్ వాళ్ళు రంగులు వేయలేని పరిస్థితుల్లో రిపేర్లు కూడా చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. అంచేత క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. రెవెన్యూస్ ఎప్పుడైతే పెరిగాయో ఈ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెంచుతాం పెంచుతాం అనేటువంటిది కూడా చాలా స్పష్టంగా చెప్పాం. అంచేత క్యాపిటల్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెరగడం వల్ల మనకి డెవలప్మెంట్ ఫాస్ట్గా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. దీనివల్ల మనకు ఉపయోగం ఏంటంటే ఈ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎంత పెంచుకుని మనం ఎంత ఖర్చు పెడితే ఆ విధంగా ప్రజలకి కావాల్సినటువంటి వాళ్ళకి వాళ్ళకి పని కలుగుతుంది. సపోజ్ ఒక బిల్డింగ్ శాంక్షన్ చేసాం అనుకోండి, ఒక రోడ్డు శాంక్షన్ చేసాం అనుకోండి, పెద్ద రోడ్డు అయింది అనుకోండి, దానివల్ల ఎంప్లాయ్మెంట్ జరుగుతుంది. ఆ ఎంప్లాయ్మెంట్ వల్ల వాళ్ళకి ఆదాయం పెరుగుతుంది. మళ్ళీ ఆదాయం పెరిగిన తర్వాత వాళ్ళ కన్సంప్షన్ ఎక్స్పెండిచర్ వచ్చేటప్పటికి మళ్ళీ జిఎస్టీ పెరగడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వాళ్ళ పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరగడానికి అవకాశం ఉంటుంది, సేవింగ్స్ పెరగడానికి అవకాశం ఉంటుంది. అంచేత ప్రధానంగా ఈ జిఎస్టిపి ఏదైతే ఈ రోజున single double digit single digit తీసుకొచ్చారో మళ్ళీ సింగిల్ డిజిట్ని డబుల్ డబుల్ డిజిట్కి తీసుకెళ్ళటానికి అది యొక్క ఈ కూటమి యొక్క విజన్ అనేది కూడా సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అంచేత అది ప్రధానమైనటువంటి అంశం. అంచేత సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ వచ్చే ముందు వచ్చిన తర్వాత దాని ముందు కూడా అపీర్ అయ్యి మనకు కావాల్సినటువంటి నిధులు కేటాయించమని అడగటానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ బీజేపీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ గవర్నమెంట్ని అది కూడా అవకాశం ఉండటానికి అవకాశం ఉంది. అంచేత ఇది మనం చూస్తే ఈ యొక్క మేనిఫెస్టో ఒక ప్రోగ్రెసివ్ మేనిఫెస్టో, అదేవిధంగా ప్రాస్పెక్టివ్ మేని మేనిఫెస్టో చేత ఈ యొక్క మేనిఫెస్టో తయారు చేయడంలో ప్రధానంగా పొలిటికల్ పార్టీస్, పొలిటికల్ ఎకానమీ అనేటువంటి ఒకటి ఉంటుంది. ఈ పొలిటికల్ ఎకానమీలో ఇప్పటి వరకు మనం చెప్పుకుంటూ వచ్చాం కానీ రియల్ పొలిటికల్ ఎకానమీ కావాలి అంటే ఏదైతే అట్టడుగున్నటువంటి బలహీన వర్గాలు ఉన్నారో వాళ్ళని ఇంక్లూజివ్ గ్రోత్లో చేర్చవలసినటువంటి బాధ్యత ఉంటుంది. అందుకనే వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ పెట్టాం యూత్కి, వాళ్ళు ఇప్పటికే నిర్వీర్యం అయిపోయారు. ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ చేసి దాదాపు ఇరవై లక్షల ఉద్యోగాలు ఐదు సంవత్సరాలు వస్తే ఎంతమంది ఇరవై లక్షల మందికి కానీ ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరగడం వల్ల వాళ్ళకి ఖర్చు కూడా చేస్తారు. ఆ ఖర్చు పెరగడం వల్ల మనకి ఒకవైపు ప్రైస్ ప్రైసెస్ అన్ని కూడా ఇన్ఫ్లేషన్ కానీ కంట్రోల్లో పెట్టుకోగలిగితే ఇది ఇది జిఎస్టిపికి యాడ్ అవడానికి అవకాశం ఉంది ఎక్స్పెండిచర్ అంతా కూడా. అంచేత ఎక్స్పెండిచర్ స్ట్రీమ్ లైన్ చేయడం, రెవెన్యూస్ పెంచుకోవడం, అదేవిధంగా వేస్ట్ ఎక్స్పెండిచర్ని కట్ చేయడం, ఇవన్నీ కూడా చేయడం వల్ల ఏంటంటే ప్రభుత్వానికి ఆదాయం అనుకోకుండానే పెరుగుతుంది. ఆ పెరిగినటువంటి ఆదాయాన్ని మళ్ళీ రీడిస్ట్రిబ్యూట్ చేస్తారు. అంటే వెల్త్ క్రియేషన్ అంటే that is what is called wealth creation. Wealth creation అంటే రాష్ట్రానికి ఆదాయం పెరిగిన తర్వాత ఆదాయాన్ని రీడిస్ట్రిబ్యూట్ చేస్తే, ముఖ్యంగా బలహీన వర్గాలు ఇంక్లూజివ్ గ్రోత్ చేస్తే, వాళ్ళకి చిన్న చిన్న పెట్టుబడులు పెట్టుకోవడానికి ప్రభుత్వ సహాయకారం చేస్తే ఆ స్టార్టప్లు అనేటువంటి వాళ్ళకి లాభసాటిగా ఉన్నట్లయితే వాళ్ళు మళ్ళీ ట్యాక్స్ రూపంలో గవర్నమెంట్ ఆదాయం పెంచడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. అంచేత బలహీన వర్గాలు S C, S T, B C, minorities, E B C దేవతను వీళ్ళకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద ఒకటి కార్యక్రమం చే చేపట్టడానికి చేశాం. దానివల్ల కూడా వాళ్ళు సరిగ్గా చేసుకుంటే ఆదాయం కూడా పెరుగుతుంది. రెండోది ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ ద్వారా కూడా వాళ్ళకి ఆదాయం పెరుగుతుంది. మూడోది వచ్చేటికి మహిళలకి ఇచ్చినట్టు స్కీములు ఇచ్చాం, అదే రైతులకి ఇచ్చినట్టు స్కీమ్స్ ఇచ్చాం. ఇవన్నీ ప్రాఫిటబుల్గా ఉంటాయి. అన్నింటికంటే ముఖ్యం ఏంటంటే అగ్రికల్చర్ సెక్టారు, రూరల్ ఎకానమీ అనేటువంటి మన ఇండియాకి ఇంపార్టెంట్, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్కి ఇంపార్టెంట్. ఈ రూరల్ ఎకానమీలో అందుకని కొత్తగా మన ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ అనేటువంటిది ప్రామినెంట్ ప్రామినెంట్గా చెప్పడం జరిగింది. ఎందుకు చెప్పడం జరిగిందంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి ఆగ్రో బేస్డ్ ఇండస్ట్రీస్ అన్ని కూడా కొలాప్స్ అయ్యాయి. మీకు చెరుకు ఇండస్ట్రీ అంతా కూడా కొలాప్స్ అయ్యింది. అటువంటి ఆగ్రో ఇండస్ట్రీ చాలా దెబ్బతిన్నాయి. ఈవెన్ కోఆపరేటివ్ సిస్టమ్ కూడా అప్పుడు నేను కోఆపరేషన్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఎన్టీ రామారావు గారు హయాంలో సింగిల్ విండో పెట్టాం, అది కూడా డోల్ డ్రమ్స్లోకి వెళ్ళిపోతుంది. అంచేత ఒకవైపు కోఆపరేటివ్ సిస్టమ్ని డెవలప్ చేయడం, మూవ్మెంట్ని డెవలప్ చేయడం, మరొక వైపు కోఆపరేటివ్ సిస్టంలో కానీ మరొక విధంగా కానీ ఈ ఆగ్రో ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ మనం డెవలప్ చేయవలసినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు కొత్తగా ఏంటంటే హార్టికల్చర్ అనేది చాలా ముఖ్యంగా ఉంది, అదేవిధంగా ఆక్వాకల్చర్ అనేది చాలా ముఖ్యంగా ఉంది. Horticulture, aqua aquaculture, livestock live స్టాక్లో కూడా చూస్తే మేము ఇన్సూరెన్స్ మొట్టమొదటిగా గొర్రెలకు కానీ పశువులకు కానీ పశు సంపదకి ఇన్సూరెన్స్ అనేది పెట్టినట్టు కనుక కూడా ఈ మేనిఫెస్టో ఉంది. అంచేత ఏంటంటే పశు సంపద వల్ల, హార్టికల్చర్ వల్ల అదేవిధంగా ఆక్వాకల్చర్ వల్ల గ్రోత్ ఇంజిన్స్ ఇవన్నీ కూడా, అంటే జిఎస్టిపికి బాగా గ్రోత్ యాడ్ చేసేటువంటి గ్రోత్ ఇంజిన్స్ ఐడెంటిఫై చేశారు. ఇంతకుముందు కూడా ఐడెంటిఫై చేసాం, అవి కంటిన్యూ చేస్తాం. అంచేత ఒక్క ఆక్వాకల్చర్ వల్లే దాదాపు thirty to forty percent growth ఉండేది తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో. ఇప్పుడు అది దాదాపు పది టెన్ పర్సెంట్కు లెవెన్ పర్సెంట్ పడిపోయింది. అంచేత ఈ ఆక్వాకల్చర్ను ప్రొటెక్ట్ చేయవలసినటువంటి అవసరం ఉంది. అంటే ఆక్వా రైతుల గురించా లేకపోతే వేరే విధంగా అంటే ఇది ఎక్స్పోర్ట్ చేసేటువంటి ఐటమ్, ఎక్స్పోర్ట్ చేసేటువంటి ఐటెంలో మనకి కావాలంటే ఫారిన్ ఎక్స్చేంజ్ కూడా మనకు వస్తుంది గవర్నమెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా. అంచేత అదొకటే కాకుండా ఈ ఆక్వాకల్చర్ వల్ల లోకల్గా మనకు ఉండేటువంటి జిఎస్టిపి పెరగటానికి కూడా సహాయపడుతుంది. ఎంచేతంటే వీళ్ళు ప్రొడక్షన్ ఎక్కువ ఉంటుంది, ఇక్కడ మనకు ఆదాయం సేల్స్ కానీ మరొక విధంగా చూస్తే ఆక్వాకల్చర్ అనేటువంటి టాప్ ప్రయారిటీ మన అన్ని సబ్ సెక్టార్స్లో జిఎస్టిపికి ఉండే సబ్ సెక్టార్లో ఆక్వాకల్చర్ టాప్ లెవెల్లో కంట్రిబ్యూట్ చేస్తుంది జిఎస్టిపి. అంచేత దానికి ప్రయారిటీ ఇచ్చాం. ఆ విధంగానే దానికి కావాల్సినటువంటి కన్సెషన్స్ అన్ని కూడా అనౌన్స్ చేయండి. అదేవిధంగా హార్టికల్చర్లో ఇప్పుడు కొత్తగా ఈ fruit main main fruit culture, అదేవిధంగా హార్టికల్చర్ కూడా టాప్లో ప్రయారిటీలోకి వచ్చేసాయి. ఎంచేతంటే ఈ రోజు కన్జంప్షన్ ఎక్కువ అవుతుంది, పంట కూడా ఎక్కువ అవుతుంది. అదేవిధంగా డ్రై ల్యాండ్స్ అన్ని కూడా హార్టికల్చర్ హబ్గా తయారు చేయడంతో దీనికి జి జిఎస్టిపికి బాగా కంట్రిబ్యూట్ చేస్తున్నాయి. అంచేత కంట్రిబ్యూట్ దీన్ని మనకి డబుల్ డిజిట్కి రావాలంటే ఈ సెక్టార్స్ అగ్రికల్చర్లో కూడా సబ్ సెక్టార్స్ కొన్ని ప్రయారిటీగా తీసుకుని వాటిని కూడా దృష్టిలో పెట్టుకుని చేసాం. ఇది కాకుండా లైవ్ స్టాక్ అనేటువంటిది ఈ ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో లైవ్ స్టాక్ యొక్క గ్రోత్ రేట్ పడిపోయింది. అంచేత పడిపోయిన దాన్ని మనం రక్షించుకోవాలి, ఇంకా పెంచవలసినటువంటి అవసరం ఉంది. అందుకనే ఎంచేతన గొర్రెలు కానీ మేకలకు కానీ పశువులకు కానీ మిగతా అన్నింటి కూడా ఇన్సూరెన్స్ సిస్టమ్ అనేది ఇది పెట్టడం జరిగింది. దీనివల్ల ఏంటంటే మనకి అగ్రికల్చర్ సెక్టార్లో రూరల్ ఎకానమీ ఒకటి, అగ్రి ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ వల్ల, రెండు తర్వాత ఈ యొక్క ఈ సంపదను పెంచుకోవడం వల్ల, ఈ డైరీలు ఇవన్నీ కూడా ప్రొటెక్ట్ చేయడం వల్ల మనకి అగ్రో ఎకానమీ కూడా పెరగడానికి అవకాశం ఉంది. ఆ విధంగా ఆ లైన్లోనే ఆలోచించాం. అంచేత సంపద పెరిగే విధంగా అన్ని సెక్టార్స్ని దృష్టిలో పెట్టడం జరిగింది. ఏ సెక్టార్ అగ్రికల్చర్ సెక్టార్ వల్ల ఎలా జరుగుతుంది, అదేవిధంగా agriculture sector, industrial sector for example తీసుకుంటే ఈ ఐదు సంవత్సరాల్లో ఇండస్ట్రియల్ సెక్టార్ నెగిటివ్ గ్రోత్లోకి వచ్చింది. ఎందుకు నెగిటివ్ గ్రోత్లో వచ్చిందంటే ఇండస్ట్రీ ఇన్వెస్ట్మెంట్ రాలేదు, ఉన్న ప్రొడక్షన్ ఉండేటువంటి ఇండస్ట్రీస్ కూడా పోయి దగ్గర దగ్గర ప్రొడక్షన్కి వచ్చాయి చాలా ఇండస్ట్రీస్. అప్పుడు మేము చేపట్టినటువంటి ఇండస్ట్రీ అవన్నీ కూడా డోల్డ్రమ్స్లోకి వచ్చి వాళ్ళ ఈ ప్రభుత్వం యొక్క నెగిటివ్ పాలసీ వల్ల వెనక్కి తీసుకెళ్ళిపోయారు. ఆ తీసుకెళ్ళిపోవడమే కాకుండా ఉదాహరణకు మనం చూస్తే ఈ అనంతపూర్లో ఉండేటువంటి కియా ఇండస్ట్రీ, యాన్సరీ ఇండస్ట్రీ చాలా రావాలి. ఒక పెద్ద ఇండస్ట్రీ వచ్చిందంటే దానికి సపోర్టింగ్గా యాన్సరీ యాన్సలరీ ఇండస్ట్రీ వస్తాయి, అంటే సబ్సిడరీస్ అన్ని వస్తాయి. అవి రాకుండా పోయాయి ఈ ప్రభుత్వం రావడం వల్ల. వాటితో పాటు మనకు అనేక రకాలైనటువంటి ఇండస్ట్రియల్ ఇన్వెస్ట్మెంట్ రావాల్సినటువంటి అవసరం ఉంది. అంచేత ఇండస్ట్రియల్ ఇన్వెస్ట్మెంట్స్కి రాయలసీమలో కానీ అదేవిధంగా వైజాగ్ ఏరియా కానీ బాగా ప్రొటెక్ట్ ప్రొడక్టివ్ బాగా ఉంటుంది. అదేవిధంగా పొటెన్షియల్ కూడా ఉంది. ఒకవైపు న్యాచురల్ రిసోర్సెస్, మరొకవైపు ఇండస్ట్రీస్ వస్తే ఇండస్ట్రీస్ వాళ్ళంటే మళ్ళీ ఉద్యోగాలు వస్తాయి ప్రైవేట్ సెక్టార్లో. ఆ ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగాలు రావడం వల్ల బాగా ఇన్కమ్ కూడా పెరగటానికి అవకాశం వ్యక్తుల జీతాలు. తర్వాత హోమ్ వర్క్ ఫ్రమ్ హోమ్ అనేటువంటిది కూడా సెంటర్స్ కూడా పెట్టడానికి నిర్ణయిస్తారు. స్టార్టప్లు ఎక్కువ ప్రమోట్ చేయడం వల్ల ఇది బలహీన వర్గాల్లో ఇంక్లూజివ్ గ్రోత్ రావడానికి ఎక్కువగా ప్రయారిటీ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా మెయిన్ టార్గెట్స్ ఏంటంటే పేదరికం తగ్గించాలి, అదేవిధంగా సమాజంలో ఉండేటువంటి అసమానత తగ్గించాలనేటువంటి మెయిన్ టార్గెట్ పెట్టుకుని దానికి తగ్గట్టు మనకి రెవెన్యూ కూడా పెరగాలి కాబట్టి ఆ రెవెన్యూస్ పెరగడం సైమల్టేనియస్గా వెల్ఫేర్ స్కీమ్స్ కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి వెల్ఫేర్ స్కీమ్స్కి ప్రాధాన్యత ప్రాధాన్యత అన్ని సెక్టార్స్కి అన్ని సెక్షన్స్కి. అది ఇవ్వడమే కాకుండా మామూలుగా చూస్తే మీకు జనరల్ హోలిస్టిక్ హోలిస్టిక్ డెవలప్మెంట్ చేయడానికి కావాల్సినటువంటి క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేయడానికి, ఆ ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయడానికి అన్ని రకాలైనటువంటి చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. అంచేత మన భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని, పేదవాళ్ళ యొక్క భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని, పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని, అదేవిధంగా యువత భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని ఈ మేనిఫెస్టోని చాలా డీటెయిల్డ్గా తయారు చేయడం. ఎవరికి ఏ విధమైనటువంటి అనుమానం అక్కర్లేదు. Manifesto it is nothing but to improve the status of the state in the country. ఎంచేతంటే ఇంతకుముందు మనం ఫస్ట్ ఫైవ్ స్టేట్స్లో మనం ఉండేవాళ్ళం, గుజరాత్, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, మన ఆంధ్ర కూడా ఉండేది. ఎంచేత ఆఫ్టర్ బైఫర్కేషన్ సమస్యలు ఉన్నప్పుడు కూడా ఆంధ్ర కూడా ఉండేది. కానీ ఇప్పుడు మనం ట్వంటీ ఫస్ట్ ప్లేస్కి వచ్చేసాం. ఎంచేతంటే even we are not able to compete with Odisha, even Bihar కొన్ని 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 ఏరియాల్లో. అంచేత ఇటువంటి పరిస్థితి వచ్చినప్పుడు దీన్ని బాగా చేయాలనుకున్నప్పుడు ఆదాయం పెరిగేటువంటి విధానాన్ని చూసుకుని దానికి తగ్గట్టుగా జిఎస్టీపీ కూడా అంటే ఆర్థిక అభివృద్ధి రేటు కూడా పెరిగేటట్టుగా చూసుకోవడానికి అన్ని చర్యలు తీసుకునే విధంగానే దీంట్లో ఉంది. Totally implementable, hundred percent implementable manifesto ఇది. ఎవరికి ఏ విధమైన డౌట్ అక్కర్లేదు. ఏ డౌట్ ఉన్నప్పుడు కూడా క్లారిఫై చేయడానికి సిద్ధంగా ఉన్నాం పార్టీ తరఫున, కూటమి తరఫున. అంచేత ఇది ఇంప్లిమెంట్ చేయడానికి అవకాశం ఉంది. కాకపోతే ఫస్ట్ ఇయర్లో కొంత ట్రబుల్ ఉంటుంది. ఈనాడు ఎంప్లాయీస్ సమస్యలు ఉన్నాయి, అదేవిధంగా అగ్రికల్చర్ రైతు సమస్యలు ఉన్నాయి, అదేవిధంగా చూస్తే మహిళా సమస్యలు ఉన్నాయి, పిల్లలకి సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే హ్యూమన్ క్యాపిటల్ దృష్టిలో పెట్టుకుని చేయడం జరిగింది. అదొక ఇంపార్టెంట్ పాయింట్. ఎందుకంటే హ్యూమన్ క్యాపిటల్లో హెల్త్ సెక్టారు, అదేవిధంగా మీకు చూస్తే రెండోది ఎడ్యుకేషన్ సెక్టారు. ఈ రెండు సెక్టార్ని పూర్తిగా ఫైనాన్స్ కమిషన్ చెప్పిన దానికి విరుద్ధంగా ఈ ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాల్లో ఇంప్లిమెంట్ చేశారు. ఎడ్యుకేషన్ సిస్టమ్ని ముఖ్యంగా primary education, upper primary education collapse చేశారు. తర్వాత పీజీ కోర్సులన్నీ కూడా కొలాప్స్ చేశారు, వాళ్ళకి ఏ విధమైనటువంటి స్కాలర్షిప్స్ ఇవ్వకుండా. ఆ విధంగా ఎడ్యుకేషన్ సిస్టమ్ కొలాప్స్ చేశారు. ఏదో పేరుకి మాత్రం ఇంగ్లీష్ మీడియం అదంతా చెప్పుకుని వచ్చారు తప్ప ఈరోజు ఎడ్యుకేషన్ సిస్టంలో రిజల్ట్ చూస్తే అప్పటికి తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఉండేటువంటి ఐదు సంవత్సరాలకి ఇప్పుడు కంపేర్ చేసుకుంటే కొలాప్స్ అయింది ఎడ్యుకేషన్ సిస్టమ్ మొత్తం, హైయర్ ఎడ్యుకేషన్ నుంచి down the line primary education వరకు. అంచేత ప్రైమరీ ఎడ్యుకేషన్కి టాప్ ప్రయారిటీ ఇస్తే పేదవాళ్ళందరూ కూడా చదువుకుని ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఉన్నత స్థాయికి వెళ్ళటానికి కూడా ఫారిన్ ఎడ్యుకేషన్ కూడా వీళ్ళు తీసేస్తే మళ్ళీ మనం ఇంట్రడ్యూస్ చేయడానికి మేనిఫెస్టోలో పెట్టుకోవడం జరిగింది. హెల్త్ సెక్టార్ దాదాపు ఫోర్ పర్సెంట్ ఆఫ్ జిఎస్టిపి ఖర్చు పెట్టాలి. That is what is told by the Finance Commission. కానీ వీళ్ళు వన్ పర్సెంట్ కూడా ఖర్చు పెట్టలేదు హెల్త్ హెల్త్ సెక్టార్. అందుకని హెల్త్ సెక్టార్ అంతా కొలాప్స్ అయింది. వాళ్ళకి పేదవాళ్ళు ఎక్కడైతే ఆరోగ్యశ్రీ కింద ఎక్కడైతే వైద్యం చేసుకుంటారో హాస్పిటల్స్ కూడా డబ్బులు ఇవ్వకుండా దాదాపు వెయ్యి కోట్ల వరకు కూడా వాళ్ళకి అప్పులు పెట్టారు. ఏడు వందల కోట్ల నుంచి వెయ్యి కోట్ల వరకు అప్పులు పెట్టారు. వాళ్ళు కూడా ట్రీట్మెంట్ చేయడం లేదు. అంచేత పేదవాడు ఎక్కడా కూడా కార్పొరేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకోవడానికి అవకాశం లేకుండా ఊరికి ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ అంటే చేశారు తప్ప ఆరోగ్యశ్రీకి కావాల్సినటువంటి డబ్బులు కూడా బిల్స్ కూడా పే చేయలేని పరిస్థితి. అంచేతే మేము ఈ హెల్త్ సెక్టార్ సంబంధించిన world wide general insurance scheme ఒకటి ఉంది హెల్త్కి సంబంధించి ప్రజలకి. అంచేత అమెరికాలో పాపులర్, మిగతా యూపీలో యూరోప్లో ఎంత పాపులర్ ఉంటే అది కూడా స్టడీ చేసి అంచేత overall general health insurance policy అనేటువంటి కూడా పెట్టడం జరిగింది. రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో ఈ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ ఇంప్లిమెంటేషన్లోకి వస్తే ప్రతి ఒక్కరు కూడా ఏ విధంగానూ ఖర్చు లేకుండా హెల్త్ ట్రీట్మెంట్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎడ్యుకేషన్లో వాళ్ళ స్కాలర్షిప్స్ ఏం తీసేసినవన్నీ కూడా మళ్ళీ ఇస్తాం. అంచేత హ్యూమన్ క్యాపిటల్ తయారవ్వాలంటే ఈ రెండు సెక్టార్స్ చాలా ప్రామినెంట్ సెక్టార్స్. ఈ ప్రామినెంట్ సెక్టార్స్ని పరిధిలో ప్రయారిటీ దాంట్లో తీసుకోవడం జరిగింది. ఆ విధంగా ఇండస్ట్రీస్, అదేవిధంగా అగ్రికల్చర్ సెక్టారు, ఈ రెండు సెక్టార్స్ మెయిన్ సెక్టార్స్ ఎప్పుడైతే బాగు బాగుపడ్డాయో, ఎప్పుడైతే ఇంప్రూవ్ అయ్యో ఆటోమేటిక్గా సర్వీస్ సెక్టార్ ఇంప్రూవ్ అవుతుంది. సర్వీస్ సెక్టార్లో వీళ్ళు చేసినటువంటి ఒక అవకతవక కన్నా నా కొలాబ్ చేసింది ఏంటంటే టూరిజం సెక్టార్. ఎంచేతంటే IT ఒకటి, టూరిజం ఒకటి సర్వీస్ సెక్టార్లో ప్రధానమైన ఎక్కువ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసింది. కానీ వీళ్ళకి ఆ ఐడియా ఉందో ఐడియా కూడా లేదు. ఎంచేత టూరిజం అనేది టోటల్గా పోయింది కంప్లీట్గా. మేము ఉన్నప్పుడు చాలా ప్రాజెక్ట్స్ అన్ని కూడా మేము ప్లేసెస్ ఐడెంటిఫై చేసి నోటిఫై చేస్తే ఫ్రీగా వచ్చి వాడు ఇన్వెస్ట్మెంట్ చేసుకునేమంటే దాంట్లో టూరిజం సెక్టార్లో మెయిన్గా ఈ ఎంప్లాయ్మెంట్ ఎక్కువ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది. ఆ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం మానేశారు వీళ్ళు. టూరిజం సెక్టార్ని పూర్తిగా నెగ్లెక్ట్ చేయడంతో అది దెబ్బతింది. ఆ దాని కంట్రిబ్యూషన్ కూడా సర్వీస్ సెక్టార్కి తగ్గిపోయింది. బై వర్చ్యూ ఆఫ్ that ఈ జిఎస్టీ సర్వీస్ సెక్టార్ గ్రోత్ కూడా తగ్గిపోయింది. రెండోది వచ్చి IT. ఐటీని వీళ్ళు పూర్తిగా నెగ్లెక్ట్ చేశారు. నెగ్లెక్ట్ చేయడం వల్ల అంటే IT industries కానీ IT startups కానీ మన దగ్గర రాలేదు, వచ్చినవి కూడా పోయాయి. అంటే ఈ రెండు మెయిన్ రివైవ్ చేయడం ద్వారా ఈ డిజిటల్ నాలెడ్జ్ కానీ అదేవిధంగా నాలెడ్జ్ ఎకానమీ కానీ పెరగటానికి ఇవి IT ఇవన్నీ కూడా ప్రధానంగా ఉంటాయి. ఇప్పుడు ఉండేటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఉపయోగించుకుని ప్రపంచంలో ఉండేటువంటి కొత్త విధానాలన్నీ కూడా ఉపయోగించుకుని చేసిందే ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం. అందుకనే దావోస్ కానీ ఇక్కడ కానీ వేరే వేరియస్ కంట్రీస్ కూడా వెళ్ళి మా నేత చంద్రబాబు నాయుడు గారు స్టడీ చేసి వచ్చిన తర్వాత అవి ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నాలు చేశాం కాబట్టి వాటి కంట్రిబ్యూషన్ వల్లే మనకి డబుల్ డిజిట్ వచ్చింది. ఈ రోజున కూడా అదే, ఈనాడు వీళ్ళు వెళ్ళారు దావోస్, వెళ్ళి ఏదో కాలక్షేపానికి వెళ్ళి వచ్చారు కానీ ఒక ఇండస్ట్రీ కూడా రాలేదు. దావోస్ వెళ్ళి వచ్చిన తర్వాత ఇండస్ట్రీస్ అన్ని పోయాయి మొత్తం. అంటే వీళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా కూడా వీళ్ళు ఎలా సంపాదించుకోవాలి, వీళ్ళు ఇన్వెస్ట్మెంట్లో షేర్లు ఎలా సంపాదించుకోవాలనే ప్రయత్నం చేశారు తప్ప రాష్ట్రం యొక్క ఆదాయం పెరగడానికి, రాష్ట్రం యొక్క సమస్యలు పరిష్కరించడానికి ఇండస్ట్రీలు తీసుకురాలేదు. మెయిన్ ఇండస్ట్రీలు వస్తే ఉద్యోగాలు వస్తాయి. ఆ విధంగా ఈ రోజున మేము పెట్టింది కూడా నా ఫోర్ పీస్ అనేటువంటి దాంట్లో పీపుల్స్ పార్టిసిపేషన్ ఇవన్నీ కూడా ఉంటాయి. దీనివల్ల ఏంటంటే మన ఫైనాన్సెస్ ఒక డెవలప్మెంట్కి అదేవిధంగా వెల్ఫేర్కే కాకుండా ఈ యొక్క ఎవరి